వైస్ చైర్మన్ గా హోదా ఇచ్చినారు. సార్, ఇది వచ్చింది మీకు కూటమి ప్రభుత్వం నుంచి, పార్థసారథి గారి నుంచి ఈ హోదా రావడం జరిగింది మీకు. ఆయన దృష్టికి ఎందుకు తీసుకోపోలేదు మీరు?
ఇది చాలా చిన్న విషయము. ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో ప్రజల మీద, ప్రజల అభివృద్ధి మీద, ఊరి అభివృద్ధి మీద, అందులో ప్రత్యేకంగా ఆదోనిని జిల్లా చేయాలనేటువంటి పోరాటంలో నిమగ్నమై ఉన్నారు. ఇటువంటి చిన్న చితక చిల్ల చిన్న చిన్న విషయాలను ఆయన దృష్టికి తీసుకోవడం నాకు ఇష్టం లేక ఆయన దృష్టికి తీసుకెళ్లలేదు. న్యాయపరంగా పోరాటం చేస్తాను. దీన్ని ఎట్లా సాధించాలనే విషయాలు, ప్రణాళికలు నా దగ్గర ఉన్నాయి, నేను చేస్తాను.
ఆదోని వ్యవసాయ మార్కెట్ రావడం జరిగింది. మన ఆధూరి విజయ్ గారు ఉన్నారు, ఇక్కడ వైస్ చైర్మన్ గా ఉన్నారు. సార్ నమస్తే సార్. ఈ రోజు వచ్చేసి మేము విజిట్ చేయడం జరిగింది మార్కెట్ యార్డ్కి.
నమస్తే.
చైర్మన్ మేడం గారు ఎప్పుడు చూసినా ఆఫీసులో ఉండరు, ఆయన హస్బెండ్ ఉంటారు. ఆయన టైంకి కూడా సరిగా ఉండడం లేదు. మినిమం టెన్ టు రెండు గంటల వరకైనా డ్యూటీ ఉండాలి ఆయన. కానీ పది నిమిషాలు కూడా ఆయన రావడం లేదు. ఆందోళన పడుతున్నా. ఏమైనా ఏమైనా సమస్య ఉంటే ఏమైనా చెప్పుకోవాలంటే ఇక్కడ ఎవరు చెప్పుకోవాలా? ఒక వైస్ చైర్మన్ గా మీకు వాళ్ళపైన స్పందన ఎలాంటిది తీసుకుంటారు? లోపల వచ్చేసి చైర్మన్ మేడం ఆఫీస్లో లైట్లు కానీ ఫ్యాన్లు కానీ విపరీతంగా వదిలేసి పోయినారు. అంటే ఎవరు డబ్బు వృధా చేస్తున్నారు మీరు? ఉద్యోగాలు ఇచ్చింది ఎందుకు? ప్రభుత్వం రైతులకు పని చేయడానికే, లేకుంటే మీరు ఇంట్లో కూర్చొని ప్రభుత్వం డబ్బులు ఈ రకంగా వృధా చేస్తున్నారు కదా, ఇది ఎంతవరకు సమంజసం? మీరు మీడియా ద్వారా మీరు మేము అడిగేది క్వశ్చన్ ఒకటి, దీని గురించి మీకు స్పందన ఏంటి వైస్ చైర్మన్?
చైర్మన్ కార్యాలయంలో వైస్ చైర్మన్ కు సంబంధించిన ఎలాంటి వసతులు ఏర్పాటు చేయలేదు. వైస్ చైర్మన్ కు టేబుల్ గాని అధికారికంగా చైర్ గాని వేయలేదు. కావున నాకు అధికారిక కార్యాలయం గాని అధికారిక ఆఫీస్ ఫెసిలిటీస్ గాని లేని కారణంగా నేను చైర్మన్ గారి కార్యాలయంలో కూర్చోవడానికి కొంత ఇబ్బంది పడతా ఉన్నాను. చైర్మన్ గారి కార్యాలయానికి నేను వెళ్లకుండా మార్కెట్ యార్డులోనే పరిసరాల్లో ఉండేటువంటి రైతుల సమస్యలను తీర్చేదానికి ఇక్కడ ప్రతినిత్యం విజిటింగ్ వస్తా ఉన్నాను. సెక్రటరీ గారితో ఎప్పటికప్పుడు అనుసంధానంగా పనిచేస్తా ఉన్నాను. రైతుల సంక్షేమం కోసము, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కోసం పనిచేస్తాను. అయితే మీరు అడిగినట్టుగా చైర్మన్ గారి కార్యాలయంలో ఫ్యాన్లు అయినా, లైట్ అయినా, ఏసీ అయినా ఆన్లో ఉన్నాయి, ఆఫ్ చేయకుండా అట్లాగే ఉన్నాయి అని మీరు అడిగినారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయము. వెంటనే సంబంధిత అధికారులు దాని మీద చర్యలు తీసుకోవాలా. నేను కూడా ఒకసారి సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్తాను. లైటు, ఫ్యాన్లు లాంటి కరెంటును వాడేది ప్రజల సొమ్మే. వంద శాతము ప్రభుత్వానికి సంబంధించిన ప్రజల సొమ్ము ద్వారానే లైట్లైనా, ఫ్యాన్లైనా, ఏసీలైనా వాడేది. వాటిని నిరుపయోగంగా దుర్వినియోగం చేస్తే మాత్రం ఇది ముమ్మాటికి తప్పు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
విజయ్ గారు ఏమన్నారంటే వైస్ చైర్మన్ గా ఆయనకి ఒక సీటు కేటాయిస్తే బాగుంటుంది. ఎందుకంటే రైతుల యొక్క సమస్య ఎవరికి చెప్పుకోవాలా? చైర్మన్ మేడం గారు కనబడడం లేదు, ఆయన భర్త ఉంటారు, ఆయన వ్యాపారాల కోసం బయట పోతుంటారు. సమస్య ఎవరికి చెప్పుకోవాలా? వైస్ చైర్మన్ గారు ఏమంటున్నారంటే నేను విజిట్ చేస్తుంటాను, ఏమైనా సమస్యలు ఉంటే కనుక్కుంటుంటాను అని చెప్తున్నారు. రైతులకి ఇప్పుడు చైర్మన్ అనేది ఒక సీట్ కేటాయించినారు, వైస్ చైర్మన్ గా మీరు ఉన్నారు. మీరు బయట పోతే మరి రైతులకి ఏం తెలియాలి? వాళ్ళకి ఫోన్ నెంబర్ లేదు, మీది ఏం ఆడ కాంటాక్ట్ నెంబర్ కూడా రాయలేదు. చెప్పుకోవాలంటే ఫిర్యాదు చేయాలంటే ఎవరికి చేయాలి?
సార్, ఇప్పుడు మీరు చాలా ఇది సిగ్గుచేటు. మన ఆదోనికి వ్యవసాయ మార్కెట్ గా why- vice chairman గారికి చీ- సీట్ కేటాయించలేకుంటే ఇది చాలా సిగ్గుచేటు. పై అధికారులు కూడా మేము చెప్తున్నాము, ఆయన అధికారులు వెంటనే ఆయనకి సీట్ కేటాయిస్తే రైతుల యొక్క సమస్యలు ఆయన తరఫు నుంచి క్లియర్ అవుతాయి సార్. ఎందుకంటే రైతులు వచ్చి సమస్యలు క్లియర్ చేయడానికి వాళ్ళకి సమస్యలు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయంటే ఎవరు చెప్పుకోవాలా? ఇది చాలా దారుణం. ఇంత పెద్ద వ్యవసాయ మార్కెట్ లో వైస్ చైర్మన్, చైర్మన్ రెండు ఉన్నప్పుడు హోదాలు, ఆ హోదాలకి న్యాయం చేయాలా? ఇప్పుడు అలాంటి హోదాలు ఎందుకు ఇస్తారు మళ్ళీ అని మీడియా ద్వారా మేము కోరుతున్నాం సార్. ఒకటే సార్, ఇది చాలా సిగ్గుచేటు ఇది. ఇంకొకటి వచ్చి హాస్పిటల్కి వచ్చాను, రైతులు ఉచిత సంజీవని అని చెప్పి ఎంబీబీఎస్ అని పది గంటల నుంచి పన్నెండు గంటల పెట్టినారు సార్ ఇది. కానీ శానిటైజేషన్ సరిగా లేదు. ఇక్కడ చూసి మీరు ఏ రకంగా గలీజ్ ఉంది, ఏం లేదు. రైతులు ఏమన్నా ఏం జరగనని ఏమైనా జరిగితే వామిటింగ్ కానీ వేదులు కానీ ఎమర్జెన్సీగా వాళ్ళకి కడుపు తిప్పడం కానీ అలాంటి ఏమైనా జరగ- జరగరాని సంఘటన ఏమైనా జరిగితే ఈ డాక్టర్ కూడా టైంకి రావడం లేదు సార్. దీని గురించి మీరు వైస్ చైర్మన్ ఏం చెప్పదలుచుకున్నారు?
కేవలం డాక్టర్ మాత్రమే కాదు, మీరు పొరపాటు పడతా ఉన్నారు. కేవలం డాక్టర్ విషయంలోనే మీరు మాట్లాడుతా ఉన్నారు. మార్కెట్ యార్డు మొత్తం నిర్వీర్యం అయిపోయింది. మార్కెట్ యార్డులో వసతులు కొరత ఏర్పడింది. మార్కెట్ యార్డులో రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ- దీని కారణంగా వైస్ చైర్మన్ గా నేను అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకొని పోయినాను. అయినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఎటువంటి పరిష్కార మార్గాలు చూపేటువంటి పరిస్థితి మన ఆదోని మార్కెట్ యార్డులో లేదు. కాబట్టి ఆ కర్నూలుకు సంబంధించినటువంటి ఏడిఎం గారైనా, కడపకు సంబంధించినటువంటి డిడిఎం, జీడిఎంలకు కూడా నేను ఈ యొక్క విషయాలను విన్నవిస్తాను. అధికారికంగా లెటర్లు రాస్తాను. పరిష్కరించేదానికి నా వంతుగా కృషి చేస్తాను.
ఇదండి రైతు వ్యవసాయ మార్కెట్ ఉన్నటువంటి సమస్య. విజయ్ గారు మార్కెట్ యార్డ్లో చాలా బిజీగా ఉన్నారు. ఆయన నంబర్ నా దగ్గర ఉంది కాబట్టి ఫోన్ చేసిన వెంటనే ఆయన టైం కేటాయించి నా దగ్గర వచ్చి స్పందించడం జరిగింది. ఆయనకు చాలా ధన్యవాదాలు సార్.
ఫోన్ చేసినప్పుడు మార్కెట్ యార్డ్ పరిసరాల్లో ఉన్నాను. ఇమీడియట్ గా మీరు ఫోన్ చేసిన వెంటనే with in ten fifteen minutes లో మీకు అందుబాటులోకి వచ్చినాను. ఇక్కడ ఎవరు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను. ఫోన్ చేయకుండా ఇక్కడే ఉంటాను. రైతులతో మాట్లాడుతూ ఉంటాను, తిరుగుతూ ఉంటాను. ఆఫీస్ ఫెసిలిటీస్ లేని కారణంగా నేను ఇబ్బంది పడతా ఉన్నాను. ఆఫీస్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయమని ప- అనేక మార్లు ఆ అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు సింపుల్ గా ఇది ఆనవాయితీ కాదు, ఇది సంస్కృతి కాదు, ఆ వైస్ చైర్మన్ కి ఎలాంటి సీట్లు చైర్లు ఉండవు అని వాళ్ళు చెప్పేటువంటి ఆ, హాస్యాస్పదమైనటువంటి ఆ సమాధానాలు వస్తా ఉన్నాయి. ఈ ఆనవాయితీలకు, సంస్కృతికి, సాంప్రదాయాలకు సంబంధించినటువంటి విషయం కాదు ఇది. ఆంధ్రప్రదేశ్ మార్కెట్ యార్డ్ చట్టాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అనుసరించి ఆ సెక్షన్ల ప్రకారంగా ఏదైతే మార్కెట్ యార్డ్ సంబంధించినటువంటి చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, వాళ్ళకి కేటాయించాల్సినటువంటి ఆఫీస్ ఫెసిలిటీస్ ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అధికారులకు ఎంతైనా ఉన్నది. దీని మీద మొరబెడతా ఉన్నాను, తిరుగుతా ఉన్నాను, అధికారులకు కూడా ఫిర్యాదులు చేస్తా ఉన్నాను. చూద్దాం అది ఎంతవరకు దారితీస్తుంది ఏందనేది ఆ దైవాధీనం.
ఇంకోటి సార్, ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఏదైనా హోదాలు ఇచ్చినప్పుడు మినిమం క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. ఆ మేడం చైర్మన్ మేడం ఏ రకంగా చదువుకున్నారో నాకైతే క్లారిటీగా తెలియదు. కానీ ఇప్పుడు మీరైతే కొంచెం యూత్గా ఉన్నారు. మీ మీ క్వాలిఫికేషన్ సార్?
నేను ఎమ్మెల్యే.
చూడండి సార్, ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఏ రకంగా చేతులు కట్టి పెట్టినారో మీరే చూడొచ్చు. ఎందుకంటే ఆయన పని చేసేయడానికి రెడీ ఉన్నారు, కానీ ఆయన చేతులు కట్టేసినారు. ఎందుకంటే ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఆయనకు ఒక సీట్ కేటాయించినారంటే ఎన్నో సమస్యలు రైతులకు క్లియర్ అవుతుంది. దీని మీద అధికారులు పైన పెద్ద హోదాలు ఉన్నటువంటి వాళ్ళు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఇది. చదువుకున్న వాళ్ళకి ఇస్తే నాలెడ్జ్ పెరుగుతుంది, వ్యవసాయ మార్కెట్ పెరుగుతుంది, రైతులకు సమస్యలు క్లియర్ అవుతుంది. ఊరికే ఇంట్లోకి ఇచ్చినాం మనము, మేము వ్యాపారాలను చూసుకుంటామంటే రైతుల సమస్య ఎవరు తీర్చాలి? పని చేయడానికి విజయ విజయకృష్ణ గారు రెడీగా ఉన్నారు పని చేయడానికి. అలాంటి వారికి సీట్ కేటాయించలేకున్నట్లు ఆయన పాపం ఊరికి తిరుగుతూ ఉంటే ఇది ఎంతవరకు నిజం అనేది మీడియా ద్వారా మేమే అధికారులు చెప్తున్నాం సార్. దయచేసి విజయ దేవరాజ్ మన విజయరాజ్ గారికి వెంటనే సీట్ కేటాయించాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నాం సార్. ఇది చాలా సిగ్గుచేటు. మన ఆదోనిలో ఎంత పెద్ద హోదా దొరికింది, చాలా కష్టపడి ఆయన సంపాదించుకున్నటువంటి ఎన్- ఈ ఈ సీటు కోసం కూడా ఎంతో ఎన్నో ఆటంకాలు కూడా చూడడం జరిగింది. కానీ కష్టపడి ఆయన సంపాదించుకున్నటువంటి సీట్ కి కూడా అన్యాయం జరుగుతుంది. ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే పని చేసేవారికి నేను ఉన్నాను అన్నప్పుడు ఆయనకి సహకరించలేకున్నప్పుడు ఆ హోదాలు ఎందుకు? అమ్మ అంత కష్టపడి అంత చదువు చదువుకుని ఆయన రైతులకి కష్టపడి నేను ముందుకు వచ్చినప్పుడు కూడా సహకరించలేకున్న అధికారులు ఇది ఎంతవరకు న్యాయ- అధికారులు ఒకటే విన్నపం చేస్తున్నాను, రైతులకు ఇలాంటి వాళ్ళు పనిచేసడానికి ముందు ఉన్నారు. చైర్మన్ మేడం ఇంట్లో ఉన్నారు, వైస్ మా- వాళ్ళ హస్బెండ్ వస్తారంటే ఆయన కూడా వ్యాపారాల కోసం బిజీ ఉన్నారు. వైస్ చైర్మన్ గారు తిరుగుతూనే ఉన్నారు. కానీ రైతులకు ఎమర్జెన్సీగా సైన్ కావాలన్నా, ఏమైనా ఎమర్జెన్సీగా పేపర్ కావాలన్నా, ఏమైనా సమస్యలు కావాలని చెప్పుకోవడానికి ఆయనకు సీట్ లేదని చెప్తున్నారు. ఎన్నోసార్లు మొర్ర పెట్టుకున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదంటున్నారు. పై అధికారులు సీఎం దృష్టి కానీ, నారా లోకేష్ గారు కానీ, కుటుంబ మా ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి తీసుకుని వస్తున్నాం సార్. ఎంత ఎంతవరకు ఇది న్యాయం సార్? ఇది మీరే ఆ హోదా ఇప్పించారు. ఆ హోదా ఇప్పించిన తర్వాత కూడా ఆయనకి ఏ రకంగా అన్యాయం జరుగుతున్నది మీరు కూడా గ్రహించాలి సార్ ఇది. ఎందుకంటే మీరు కూడా ఇప్పుడు విజయవాడలో ఉన్నారు కాబట్టి ఆయనకి వెంటనే ఆయన పై అధికారులు కూడా కంప్లైంట్ పెట్టడం జరిగిందని చెప్తున్నారు. మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి మంచి హోదా దొరికినప్పుడు పని చేసే వాళ్ళకి ఈ రకంగా అన్యాయం జరిగితే మీడియా ద్వారా మేము కూడా ఊరుకు ఉండేది లేదు. పని చేసే వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు మొహమ్మద్ Play News Adoni.
Ghouse భాయ్ నా గురించి చైర్ వేయాలా టేబుల్ వేయాలా అనే విషయాన్ని మీడియా ముఖంగా ఒక విలేకరిగా బాధ్యతాయుతమైనటువంటి ఒక వ్యక్తిగా చెప్పినారు, దానికి స్వాగతిస్తున్నాను. అయితే ఆ గౌస్ భాయ్, మనం ఎన్ని మాట్లాడినా ఏం జరిగినా కూడా ఇవి జరగవు. న్యాయపరమైనటువంటి పోరాటం చేయడమే మనకు చిట్ట చివరి లక్ష్యము. న్యాయపరంగా అది ఏముందో దాని తాలూకు డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసినాము. న్యాయపరంగానే పోరాటం చేస్తాము. చట్టపరంగానే మనకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ మనము మన హక్కు ద్వారా తీసుకునేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
Thank you sir.